హలో, హాయ్, నమస్తే. నేను మీ సురేష్ గౌడ్. బస్వాపూర్ రిజర్వాయర్ భూ నిర్వాసితులకు పూర్తిస్థాయిలో నష్టపరిహారం చెల్లించాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గూడూరు నారాయణ రెడ్డి అన్నారు. సోమవారం యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం బిఎన్ తిమ్మాపురం గ్రామంలో బస్వాపూర్ రిజర్వాయర్ భూ నిర్వాసితుల సమస్యలు పరిష్కరించాలని భూ నిర్వాసితుల నాయకులు వల్దాస్ కాలభైరవ ఆధ్వర్యంలో నిర్వహించిన సమీక్షా సమావేశానికి ఆయన ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. భూ నిర్వాసితులకు పూర్తిస్థాయిలో నష్టపరిహారం చెల్లించేంత వరకు దేనికైనా సిద్ధమన్నారు.
ముఖ్యంగా రాజు కాలభైరవ రాజు చెప్పినట్టు నేనే అతనికి నిన్న ఫోన్ చేసి, ఇంకా మీ గ్రామ సమస్యలు అట్లాగే ఉన్నాయి, ఈరోజు మనము ఓట్ల కోసం కాదు, మీ సమస్య మీద పోరాటం చేయడానికి అందరినీ ఇక్కడ గ్రామ పంచాయత్ దగ్గర గుమిగూడమని చెప్పడం జరిగింది. మన సమస్యలు పరిష్కారం కావాలంటే మనం మన ప్రజాప్రతినిధులను ఎన్నుకుంటాం, సర్పంచ్నో లేక ఎంపీటీసీనో లేక ఎమ్మెల్యేనో ఎంపీనో. ఎమ్మెల్యే ఎంపీ అయితే ఎలక్షన్స్ అయిపోయినాయి, వాళ్లకు సమయం కూడా మంచిగానే మనం ఇచ్చినాం. ఇప్పటి వరకు 10 నెలలు అవుతున్నది ఎమ్మెల్యేగా ఇక్కడ ఈ ప్రాంతంలో అనిల్ కుమార్ రెడ్డి గారు గెలిచి. 10 నెలల సమయం కూడా ఎందుకు ఇచ్చినాం అంటే, ఆయన గెలిచిన తర్వాత సమస్యను అర్థం చేసుకొని ముఖ్యమంత్రి పై వ్యక్తుల యొక్క దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కారం చేయాలి. ఎందుకంటే మొత్తం యావత్ భువనగిరి నియోజకవర్గంలో మునిగిపోయే గ్రామం ఒకటే ఒకటి, అది బిఎన్ తిమ్మాపూర్ గ్రామం. వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ గ్రామం మునిగిపోబోతున్నది. ఈ గ్రామం ఎప్పటికీ ఇక మళ్ళీ కనబడదు, నీళ్ళలోకి వెళ్ళిపోతుంది. మరి నీళ్ళలోకి పోయినప్పుడు మరి మీ కొత్త ఇల్లు కట్టుకోవడానికి మీకు తెలుసు, ఆనాడు R&R ప్యాకేజీలో అక్కడ లేఅవుట్లో మీకు ప్లాట్లు రావాలంటే కూడా కనీసం ఒక 75 మందికి ఎక్కువ ఇప్పించిన నేను పోరాటం చేసిన. ఇదే ప్రాంతంలో నేషనల్ బీసీ కమిషన్ మెంబర్ ఆచార్య గారిని తీసుకొని వచ్చి, ఆ రోజు ఇక్కడ కలెక్టర్ని కూడా తీసుకొని వచ్చి అధికారుల మెడలు వంచి మనం ఈ కార్యక్రమాన్ని సాధించుకున్నాం. కరెంట్ ఇయ్యలే, నీళ్ళు ఇయ్యలే, మోరి కట్టుకోవడానికి మీకు పర్మిషన్ ఇయ్యలే. అది మీ బిడ్డ, మీ తమ్ముడు, మీ గూడూరు నారాయణ రెడ్డి చేపించాడు. అట్లాగే మీ కాంపెన్సేషన్ విషయంలో కూడా నేను ముందుండి పోరాటం చేసి నేను ఇప్పించిన. ఇంకా ఇప్పుడు మీకు ఇండ్ల కోసం రావాలి, అట్లాగే కబ్జా భూముల విషయంలో రావాలి మీ కాంపెన్సేషను. మీరు ఇల్లు కట్టుకోవాలి, అక్కడ కొత్త ఇల్లు కట్టుకొని మీరు అక్కడికి వెళ్ళాలి. చాలా మందికి రాని వ్యక్తులకు కూడా, పిల్లలు ఎదిగిన వ్యక్తులకు కూడా కొంతమందికి నేను ఆ రోజు నా పోరాట ఫలితమే నేను ఆ రోజు సాధించగలిగిన. సరే, మీరు ఓట్లు వేసిరా అంటే 1700 మంది ఉంటే 99 ఓట్లు పడ్డాయి. అది మీకు వదిలేస్తా, న్యాయం ధర్మం అనేది మీకు వదిలేస్తా. ఈసారి కాకుంటే వచ్చేసారి మీరు చూసుకుంటారు. మీకు న్యాయం ధర్మం అనేది మీకు అర్థమవుతుంది. ఎవడు పనిచేస్తాడు, మీరు ఎన్నుకుంటే మీకు పని చేయాలి.
ఎన్నుకోగానే పోయి అక్కడ పోయి ఎయిర్ కండిషన్ రూమ్లో కూర్చొని పెద్ద పెద్ద కార్లలో విమానాల్లో తిరిగితే కాదు. నేను విమానాలలో తిరగకుండా ఉండలే. ఇప్పటిదాకా వేల విమానాలలో పోయినా, వందల కార్లలో పోయినా చాలా పెద్ద పెద్ద పరిస్థితులు నేను చూసిన. కానీ నా తాపత్రయం ఏంటిదంటే ఇక్కడ ప్రజానీకానికి నేను నా యొక్క సేవలతోని వాళ్ళకు మంచి ఏమైనా చేయగలిగితే చేయాలనే ఆలోచన. ఈరోజు ఇక్కడ మేము మనమందరం కూడా కలిసింది అదే కారణం. మీ సమస్య మీద నేను పోరాటం చేస్తా. ఇది ఊరికేనే ఇట్లా కూర్చొని నేను స్పీచ్ ఇచ్చిపోతే పేపర్లలో వచ్చేస్తే దాంతో అయ్యేది ఏం లేదు. మనము ముఖ్యమంత్రి భవనం ముట్టడించాలి. అతి త్వరలోనే నేను రాజు ద్వారా మీకు తెలియజేస్తా. లారీలు మనము డీసీఎంలు కట్టుకొని పోయి అక్కడ ముట్టడి చేద్దాం, రాస్తారోక చేద్దాం. చేస్తేనే మొత్తం టీవీలల్లో మొత్తం టీవీలన్నీ బద్దలు కావాలి. బిఎన్ తిమ్మాపూర్ ప్రజలు చేసిన ఈ యొక్క ఆందోళన ఏంటిది, దేని గురించి అనేది ప్రజలకు తెలిస్తే మీ సమస్యకు పరిష్కారం ఉంటుంది. ఆనాడే మీరు ఆనందంగా ఉంటారు. లేకుంటే ఎప్పుడు దిక్కు బిక్కు బిక్కుమని ఉంటుండే. మీకు ఇళ్ళకు కూడా ఇంతకుముందుకు R&R ప్యాకేజీలో కాంపెన్సేషన్ వచ్చే వరకు కూడా చాలామంది ఈ భూముల కాంపెన్సేషన్ కొంతమందికి అందే వరకు కూడా చాలామంది పిల్లల పెళ్లిళ్ళు చేయలేని పరిస్థితి. ఇక్కడ పిల్లలు బయటికి వెళ్ళలేరు, బయట పిల్లల్ని తెచ్చుకోలేరు. ఎందుకంటే మీరు మీ పరిస్థితి ఏందో, మీరు ఇక్కడ ఉంటారా లేదా, మీకు.
బడ్జెట్ వచ్చింది, బడ్జెట్ వచ్చింది అని చెప్పేసి నిన్న దాకా చెప్పారు. నిన్న నుంచి ఏం చేస్తున్నారు అంటే మీకు కాలువలు ఉన్నాయి, ఆ కాలువలు కంప్లీట్ చేసినాక మీకు తర్వాత మీ ఇళ్ళ పైసలు వేస్తాం అంటే ఆ కాలువలు ఎప్పుడు కంప్లీట్ కావాలి, మాకు ఇళ్ళ పైసలు ఎప్పుడు వేయాలి? ఆ కాలువ కంప్లీట్ అయ్యే వరకు 2-3 సంవత్సరాలు పడుతుంది. ఆ 2-3 సంవత్సరాలలో ఈడ ఉన్నాము సరే, ఇళ్ళ వల్ల నీళ్ళు వచ్చేస్తాయి. ఆ ఇళ్ళ పైసలు వేసి అప్పుడు మిమ్మల్ని బయటకు పంపిస్తామని చెప్పి చెప్తున్నారు. చూడండి, ఆ ఇళ్ళ పైసలు ఎప్పుడు వేస్తారు, ఆ కాలువ పైసలు ఎప్పుడు అది అవుతుంది? కాలువలతో ఇప్పుడు అర్జెంట్ ఏముంది మాది ఇప్పుడు? సరే అట్లా అనుకొని మా భూములు దవ్వకుండా అయిపోతుండే. ఆ భూములు అన్ని దవ్విరు, ఆ వ్యవసాయం అనేది చేసుకున్నాం మేము. ఈడ జీవనోపాధి లేదు. Bhuvanagiri పోతున్నాం, వస్తున్నాం, పడుకోవడానికి వస్తున్నాం. ఇంట్లో తినడానికి పడుకోనికి రాత్రి 10 గంటలకు రావడం, మళ్ళీ పొద్దున మూట కట్టుకొని సద్ది మూట కట్టుకొని మళ్ళీ పోవడం. ఏముందని ఉంటాం ఇంకా ఊర్లో? మా ఏందో మా ఇళ్ళ పైసలు ఇచ్చేస్తే, మా ఏందో మా భూముల పైసలు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి కబ్జా భూములు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి ఇంకా కబ్జా పైసలు ఇచ్చేస్తే మా ఏదో R&R package మన ఎలక్షన్ అప్పుడు చెప్పారు. R&R package ఈ రోజు వరకు 18 సంవత్సరాలు ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తామని చెప్పి అంటే అన్యాయం చూడాలి. రోడ్డు ఉంది, ఆ రోడ్డు ఇల్లే తీయాలి. ఇప్పుడు గుట్ట మాట మనం పోయినాం కదా, ఆ గుట్ట మీకు ఎక్కిపోయినాం చూడండి ఆ రోజు. అయితే మనకి ఇది ఏంటంటే హాస్టల్ పక్క పొంటి గేట్ ఉంటుంది అనమాట. ఆ గేట్లకి వెళ్ళి మనకు ఒక ఎకరంన్నర కేటాయిస్తే అది మనకు వేసిరు, తీస్తలేరు. అది ఒకటి ఇవ్వాలి. ఆడ కొంతమందికి ప్లాట్లు ఇచ్చారు పేపర్లు, కానీ అలా ప్లాట్ కేటాయించారు. భూమి అంటే పేపర్ ఇచ్చారు, భూమి లేదు.
ఇప్పుడు ఇట్లాంటివి ఉన్నాయి సమస్యలు. దీని అందరికీ నేను ఏంటంటే ఒక మాట అనేది ఏంటంటే మీరు అందరి మద్దతు ఉందనుకుంటున్నా, నేను 100% ఉందనుకుంటున్నా. కానీ మీ చేతి ద్వారా మీ మాట ద్వారా వినాలని అనిపిస్తుంది. మరి అందరికీ సిద్ధమేనా? దీనికి రానికి సిద్ధమేనా? చేయలే వాళ్ళ సిద్ధమేనా? ముంగళ ఊరికి నేను అందరం ఉన్నాం, అందరూ చేయలేపాలి. అందరు సిద్ధమేనా? చేతులు ఎత్తే దీనికి అన్నట్టు అది ఉంటుంది. జై శ్రీరామ్. ఎందుకంటే ఇది మీరు ఎందుకంటే నా గురించి తెలుసు, నేను ఎంత నిజాయితీగా ఉంటానో.